సీఎం రేవంత్ రెడ్డి గారికి, సోనియా గాంధీ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ 200 యూనిట్ల కరెంటుని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా ఇంకా ఇలాంటివి మహిళలకి ఇంకా చాలా ఎన్నో ఇలాంటివి పెట్టి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
ఈ మా మిర్యాలగూడ టౌన్ పరిధిలో మొత్తం 22,000 మంది గృహ కరెంటు మీటర్లు ఉన్న వాళ్ళకు ఎలిజిబుల్ వచ్చారు. ఇంకా ఎవరైనా ఎలిజిబిలిటీ రాని వాళ్ళు మన మున్సిపల్ ఆఫీసులో కానీ, మిర్యాలగూడ మండల ఆఫీసులో కానీ, ఎంపీడీఓ ఆఫీసులో కానీ వాళ్ళ తెల్ల రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, మా ఎలక్ట్రిసిటీ బిల్లు తీసుకుపోయి వాళ్ళ ఆన్లైన్లో ప్రజాపాలన పోర్టల్లో అప్లోడ్ చేయించుకొని వచ్చి మా డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేసినట్లయితే వారికి కూడా ఈ స్కీమ్ వర్తింపజేస్తాము. ఎవరు రాని వాళ్ళు ఎటువంటి నిరుత్సాహపడకుండా మాకు అలా ప్రజాపాలన అప్లికేషన్లు వాళ్ళు తీసుకొచ్చి మా డిపార్ట్మెంట్లో ఎండిఓ ఆఫీస్లో చేయించుకొని వచ్చి మా కాడ సబ్మిట్ చేస్తే వాళ్ళను కూడా ఈ దీని కింద ఎలిజిబుల్ చేస్తాము. సో ప్రతి ఒక్కరు ఈ స్కీమ్ని ఉపయోగించుకొని మా డిపార్ట్మెంట్కి సహకరించి మీరు అభివృద్ధి చెందుతూ డిపార్ట్మెంట్కి కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాను.